మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. రోజు ఫ్రైడ్ చికెన్ లాగిస్తున్నారా? రోజు చికెన్ బకెట్ ఖాళీ చేయాల్సిందేనా? మీరు డేంజర్లో ఉన్నట్లే. ఫ్రైడ్ చికెన్తో ప్రాణాలకి ముప్పంటున్న వైద్యులు. ఆందోళనకరమైన విషయాన్ని బయటపెట్టిన తాజా అధ్యయనం. ఫ్రైడ్ చికెన్ అనర్థాలపై బ్రిటిష్ జర్నల్లో ప్రచురితమైన అధ్యయనం. ఫ్రైడ్ చికెన్ ఎక్కువగా తినేవారికి గుండె జబ్బు వచ్చే అవకాశాలు ఎక్కువ, టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్స్, క్యాన్సర్ లక్షణాలను గుర్తించిన పరిశోధకులు. ఫ్రైడ్ చికెన్ అంటే అందరికీ నోరూరుతుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అన్న తేడా లేకుండా మల్టీనేషనల్ ఫుడ్ స్టోర్స్కు వెళ్లి ఎడాపెడా లెగ్ పీసులు లాగించేస్తున్న వాళ్ళు బోలెడు మందే. రెగ్యులర్గా మనం తినే లంచ్, డిన్నర్కు బదులు చికెన్ బకెట్స్ లాగించేయడం అలవాటవుతోంది. Hot wings, crispy chicken corn ఇలాంటి వెరైటీ వెరైటీ టేస్టీ ఐటమ్స్ అందుబాటులోకి రావడంతో పిల్ల పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఫ్రైడ్ చికెన్కు అడిక్ట్ అవుతున్నారు. దేశంలో ఇప్పుడు ఈ స్టోర్స్కు డిమాండ్ కూడా అలానే పెరుగుతుంది. కానీ ఇలా ఫ్రైడ్ చికెన్ను డైలీ తినడం సేఫేనా? దీనిపైనే ఇప్పుడు విపరీతమైన చర్చ జరుగుతోంది. బ్రిటిష్ మెడికల్ జర్నల్లో తాజాగా పబ్లిష్ అయిన ఓ అధ్యయనం ఏకంగా ఫ్రైడ్ చికెన్ అతిగా తింటే మృత్యువును కొని తెచ్చుకున్నట్లే అని తేల్చి చెప్పింది. ఫాస్ట్ ఫుడ్ను, అందులోనూ ఫ్రైడ్ చికెన్ను అతిగా తినే అమెరికాలో చేసిన ఈ అధ్యయనంలో ఆందోళనకరమైన ఎన్నో అంశాలు బయటపడ్డాయి. ఫ్రైడ్ చికెన్ రెగ్యులర్గా తినేవాళ్లలో మూడో వంతు మందికి టైప్ టూ డయాబెటీస్ సోకే ప్రమాదం ఉందట. అంతేకాదు, గుండె జబ్బులు కూడా వచ్చే ప్రమాదం వీరికే ఎక్కువగా ఉన్నట్లు తేలింది. ఇక ఫ్రైడ్ చికెన్ అతిగా తినేవాళ్లకు క్యాన్సర్ రిస్క్ అధికంగా ఉన్నట్టు గుర్తించారు పరిశోధకులు. అతిగా ఫ్రై చేయడం, విపరీతంగా ఆయిల్ వాడకం, ఫ్రై చేసిన ఆయిల్లోనే చికెన్ పీసులు ఫ్రై చేస్తూ ఉండడం ఆరోగ్యానికి హానికరం అంటున్నారు వైద్యులు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.